భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన GSLV F fourteen rocket ప్రయోగం విజయవంతమైంది. ఇన్సాట్ త్రీ డిఎస్ ఉపగ్రహాన్ని ఈ రాకెట్ ద్వారా నింగిలోకి మోసుకెళ్లింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలోని సతీష ధావన్ స్పేస్ సెంటర్ నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు gslv నౌకను ఇస్రో అంతరిక్షంలోకి ప్రయోగించింది. ఈ నౌక తీసుకెళ్లిన ఇన్సాట్ ఉపగ్రహం బరువు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కిలోలు. ఈ ఉపగ్రహాన్ని నౌక నిర్ణీత కక్ష్యలో ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి శనివారం మధ్యాహ్నం నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇరవై ఏడు గంటల ముప్పై నిమిషాల పాటు కొనసాగగా శనివారం సాయంత్రం రాకెట్ ప్రయోగించింది ఇస్రో. దశలవారీగా రాకెట్ విజయవంతంగా కక్ష్యలోకి దూసుకెళ్లిందని, పేలోడ్ విడిపోయిందని ఇస్రో వెల్లడించింది. ఈ ఉపగ్రహం అత్యాధునిక సాంకేతికతతో పనిచేస్తుంది. వాతావరణం, తుపానులు, వర్షాభావ పరిస్థితులు, విపత్తులు, మేఘాల గమనాలు, సముద్ర ఉపరితల మార్పులు వంటి అంశాలపై సమాచారాన్ని అందిస్తుందని Isrochairman డాక్టర్ Somanth తెలిపారు. తుఫానులు, భూకంపాలు, సునామీలు వంటి వాటిని గురించి కూడా ఈ ఉపగ్రహం హెచ్చరికలు జారీ చేస్తుందన్నారు. రాకెట్ ప్రయోగం విజయవంతమైందని, ఈ మిషన్లో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి తన అభినందనలు అని Isrochairman Somanth వ్యాఖ్యానించారు. అనుకున్న విధంగానే కక్ష్యలోకి దూసుకెళ్లిందని ప్రకటించారు. ఈ ఉపగ్రహం దాదాపు పదేళ్లపాటు సేవలందిస్తుంది. గతంలో ప్రయోగించిన INSAT three D, INSAT three D R ఉపగ్రహాలకు కొనసాగింపుగా తాజా ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది. ఇప్పటికే సేవలందిస్తున్న ఈ ఉపగ్రహాలతో పాటే ఇది కూడా పనిచేయనుంది.